వైసీపీ నుంచి జనసేనకు వలసల సీజన్ మొదలైంది. ప్రస్తుతానికి బాలినేని, సామినేని కనిపిస్తున్నా మరికొందరు గోడ దూకటానికి రెడీ అవుతున్నారని ప్రచారం జరుగుతుంది. ఎన్నికల ప్రచార సమయంలోనే జగన్ కి జనసేనాని వార్నింగ్ ఇచ్చారు. గుర్తుపెట్టుకో, నెత్తిన కాలేసి తొక్కకపోతే నా పేరు పవన్ కాదని పవర్ఫుల్ పంచ్ విసిరారు. ఇప్పుడు ఓటమి భారం నుంచి జగన్ కోలుకోక ముందే పవన్ అన్నంత పని చేస్తున్నారు. ఇంతకీ చేరికల మీద సేనాని వ్యూహమేంటి? కూటమి పార్టీల ఏకాభిప్రాయంతోనే ఈ జంపింగ్స్ జరుగుతున్నాయా?
వైసీపీ అధినేత జగన్ తీరు మీద ఆ పార్టీ సీనియర్ నాయకులు చాలా మంది కోపంగా ఉన్నారు. ఆ పార్టీని వదిలి వెళ్లాలనుకుంటున్నారు. ఓటమి తర్వాత కూడా జగన్ వైఖరిలో ఎలాంటి మార్పు లేదని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జనసేనలో చేరేందుకు ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ను కలుస్తున్నారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను janasena అధినేత పవన్ కళ్యాణ్ను మంగళగిరి janasena ప్రధాన కార్యాలయంలో విడివిడిగా కలిసి చర్చించారు. పార్టీలో చేరతామని ప్రతిపాదించారు. అందుకు pawan kalyan ఒప్పుకున్నారు. జనసేనలో చేరుతున్నట్లు సామినేని ఉదయభాను ప్రకటించారు. ఒంగోలులో pawan kalyan సమక్షంలో తాను, తన అనుచరులంతా జనసేనలో చేరుతున్నామని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. వైఎస్ తనకు రాజకీయ భిక్ష పెట్టారని, ఆ కుటుంబం పట్ల గౌరవంతోనే జగన్ కోసం కాంగ్రెస్కు రాజీనామా చేశానని చెప్పుకొచ్చారు.
మరి ఈరోజు ఆయన అడగగానే నన్ను పార్టీకి ఆహ్వానించినందుకు pawan kalyan గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే ఒంగోలు రమ్మంటే తప్పకుండా వస్తాను, డేట్ ఫిక్స్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి రెండు డేట్లు మంచి రోజు చూసి డేట్లు ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే ఆ డేట్లు కూడా పెట్టి మరి ఒంగోలులో ఆ కార్యక్రమాన్ని.
రాజశేఖర రెడ్డి మీద గౌరవంతోనే జగన్ను ఇంతకాలం భరించానని, ఎన్నికల్లో పార్టీ ఓడిపోయినా ఇప్పటికీ జగన్ మారలేదని విమర్శించారు. ఎన్నికల ప్రచారంలోనే pawan kalyan పవర్ఫుల్ ఛాలెంజ్ చేశారు. జగన్ను అధపాతాళానికి తొక్కకపోతే తన పేరు పవనే కాదని బహిరంగ సభా వేదికపై నుంచి సవాల్ విసిరారు. దానికి తగ్గట్టే అసెంబ్లీలో వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయడంలో కీ రోల్ పోషించారు pawan kalyan. janasena వైసీపీ కంటే పెద్ద పార్టీగా అవతరించింది. ఇక ఇప్పుడు ప్రచారంలో సవాల్ చేసినట్లు జగన్ పార్టీని నామరూపాలు లేకుండా చేసే పనిలో పడినట్టు కనిపిస్తున్నారు.
జనసేనలో చేరికకు రెడీ అయిన సామినేని, బాలినేని ఆషామాషీ నేతలు కాదు. ఇద్దరు వైఎస్ఆర్ సీఎం కాకముందు నుంచి ఆయనకు సన్నిహితులే. ysrcp అధ్యక్షుడిగా పాదయాత్ర చేసినప్పుడు ఆయనతో కలిసి నడిచారు. వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్ వెంటే ఉన్నారు. బాలినేని, సామినేని బాటలో మరో ఇరవై ఐదు మంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు జనసేనలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే వైసీపీ నుంచి వచ్చే ప్రతి ఒక్కరి వివరాలు మూడు మిత్రపక్షాల ప్రతినిధులు కలిసి చర్చించుకున్న తర్వాతే నిర్ణయం తీసుకుంటున్నారట. వైసీపీ నుంచి వస్తున్న వారిని చేర్చుకోవాలా వద్దా అని నిర్ణయించడానికి ముగ్గురితో కమిటీ కూడా వేశారట. కూటమి ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న బీజేపీ నేత సత్యకుమార్ యాదవ్, janasena సీనియర్ నాయకుడు నాదెండ్ల మనోహర్, టీడీపీ నుంచి నారా లోకేష్ ఆ స్క్రూటినీ కమిటీలో సభ్యులట. వారు ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఏ పార్టీలో చేర్చుకోవడానికైనా గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఉన్నారట. మొత్తానికి పవన్ ఛాలెంజ్కి తగ్గట్లే కూటమి పార్టీలు వైసీపీని ఖాళీ చేసే దిశగా పావులు కదుపుతున్నాయి.